ఈ పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి కదా, అసలు ఏంటిది వీటి మీనింగ్స్ అర్థం అవుతలేదు. నేను ఎన్ని చూసినా కూడా చూస్తా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది కానీ నాకు ఏం అర్థం కావట్లేదు. ఏంది విషయం అసలు, ఎందుకు చేస్తున్నారు ఏంది పెయింటింగ్?
అంటే పెయింటింగ్ని అసలు అర్థం చేసుకునే వద్దు, కొన్ని జస్ట్ చూడాలంతే,
చూడడం కోసమేనా పెయింటింగ్?
అంతే.
నాకు అర్థం చేసుకోవాలనిపిస్తుందా?
అర్థం చేసుకుంటే ఏమవుతుంది?
చేసుకోవద్దు, చేసుకోవద్దు.
చేసుకుంటే ఏమవుతుంది?
పెయింటింగ్ డెడ్ అవుతుంది నీ మనసులో. నాకు తెలుసు అన్న భావన కలుగుతుంది, మాయ. ఇప్పుడు నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతా. ఇప్పుడు బాలాజీని అడుగుతా, Tyson తెలుసా? Tyson నాకు తెలుసు అంటాడు. ఏం తెలుసు పేపర్ మీద రాయని చూద్దాం. పేరు తప్ప ఏం తెలియదు. అది తెలియడమా? ఎవ్వరికి ఏం తెలియదు యాక్చువల్లీ. అందుకే తెలుసుకునే వద్దు, హాయిగా ఉంటుంది అసలు, జీరో. ఒకటి
అంటే తెలుసుకోవడం అంటే ఏంటి? పూర్తి సమగ్రంగా తెలుసుకోవడం.
అదేమిటి అని నిర్వచించడం, అదేమిటి అని అనుభవించడం ఉన్నాయి, మనం ట్రై చేస్తున్నాం. సో ఈ రెండు పార్శ్వాలు ఉన్నాయి. కొన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి, డ్రైవింగ్. కొన్ని అసలే అర్థం చేసుకోవద్దు, పెయింటింగ్. ఆకాశం నిన్న అడిగిన ప్రశ్న నువ్వేం చెప్పలేకపోయినావు, ఎప్పుడన్నా చెప్పు రికార్డులో, నీ అజ్ఞానం అంతా బయటపడుతుంది. ఆకాశాన్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా, ఏం అర్థం చేసుకున్నావు చెప్పు.
ఏం అర్థం చేసుకోలేదు
నిజంగా జెన్యున్గా చెప్పు ఆన్సర్.
అంటే ఎలా చెప్పాలో తెలియలేదు. దాని నుంచి ఏమేమి అక్కడ ఏమేమి జరుగుతుందో తెలుస్తుంది కానీ
అర్థం చేసుకోవడం గురించి అంటున్నా.
ఏం అర్థం
ఎందుకంటే ఆకాశాన్ని చూసిన మరుక్షణం అర్థం చేసుకునే మైండే డిసప్పేర్ అయిపోతుంది.
నాకు ఒకటి అట్లా వచ్చింది స్వామి.
ఒక
నేను రోజు ల్యాబ్కి వెళ్ళిపోతుంటుంటే వచ్చిపోయే జనాలను చూస్తుంటుంటే ఆ కళ్ళతో చూడడం వల్ల వాళ్ళని చూసి వీళ్ళని చూసి అలా చూస్తూ చూస్తుంటే లోపలికి వెళ్ళిపోతుంది. అదే టక్కన ఆకాశం పైకి చూస్తే ప్రశాంతం, ఏ ఆలోచన లేదు.
ఏమి లేదు, అది అవ్యక్తం, అనంతం. నిజానికి ఆకాశం లేనే లేదు, లేదా ఉన్నదంతా ఆకాశం. ఇంకోటి ఆకాశం అక్కడైతే లేదు, మన స్టాండ్ పాయింట్ అట్లా కనిపిస్తుంది.
ఓకే,
మనం ఉన్నది ఆకాశంలో. సో నీవు, నేను, రాజు, శ్రీపతి గారు అందరం ఆకాశ వస్తువులం.
ఎలా
నీ శరీరం అంతా ఆకాశమే.
ఇప్పుడు మనం ఎండాకాలం బయట
శరీరం ఆకాశం ఏంటి?
అంటే దీంట్లో ఉన్నదంతా స్పేస్ మ్యాటరే. అంటే శరీరం అనేది లేదు, అది పంచభూతాలతో నిర్మితమైంది, అదంతా ఆకాశ వస్తువే. అది నీకు ఒక చిన్న కథ చెప్తా
దీని అంతటి కలిపి శరీరం అంటున్నాం కదా.
అని నువ్వు అనుకుంటున్నావు అంతే. మనం ఏదో పేరు పెట్టుకోవాలంటే ఇప్పుడు మనిషికి ఉన్న ఒకే ప్రకృతిలో ఏ ప్రాణి దేనికి పేరు పెట్టచ్చు చూడు. ప్రకృతిలో పేరే లేదు కదా, మనం పేరు పెట్టుకుంటున్నాం మన సౌలభ్యం కమ్యూనికేషన్ కోసం.
ప్రకృతిలో దేనికి మైండ్ ఉంది? ఆలోచన శక్తి లేదు.
అదే చెప్తున్నా. ఇప్పుడు నీవు ఒక పేరు పెట్టి తెలుసు అని నీకు ఒక భ్రమ కలుగుతుంది అంతే. యాక్చువల్గా నువ్వు పేపర్ మీద రాస్తే నీకేం తెలియదు అని తెలుస్తుంది.
నేనంటున్నా అంటే భ్రమలో బతికే బదులు నాకు తెలియదని చెప్పు, హాయి ఉంటుంది. ఫార్మ్
హ్మ్.
ఇనిషియల్గా ఎవరిని ఏదైనా అడిగితే అదే చెప్తారు స్టార్టింగ్.
హ్మ్.
హ్మ్.
ఏదైనా తెలిసిన అంటే తెలియకుండా ఉండదు అది ఎవరికైనా బేసిక్గా కూడా. నాకు తెలియదు, నాకు పరిచయం లేదు ఈ టైంలో చెప్పేవాడు.
తెలియని
ఇప్పటికీ చాలా వాటికి తెలియదని చెప్తాను నేను.
అవును.
దాని అర్థం నిజంగా తెలియదు నాకు, అవతల వాళ్ళని బట్టి.
అవతల బట్టి.
నిజంగా ఎంక్వైరీ ఉంటే కొంత నాకు ఇంతవరకు తెలుసు. ఇప్పుడు ఈ తెలుసు అనే దాన్ని నేను ఒక రకంగా నిర్వచిస్తాను. నేను ఎప్పుడు నాకు మాటపూర్వకంగా తెలుసు,
హ్మ్. ఓకే.
ఇది కొంతవరకు కరెక్ట్.
హ్మ్.
ఆలోచనగా తెలుసు,
హ్మ్.
లేదా ఒక పుస్తకం ద్వారా తెలుసు నాకు,
హ్మ్.
హ్మ్.
అనుభవంగా తెలుసు వేరే.
హ్మ్.
అవును.
ఇప్పుడు అనుభవంగా తెలిసినవి కొన్ని ఉంటాయి, ఆలోచనగా తెలిసినవి అనంతంగా ఉంటాయి. అమెరికా తెలుసా నీకు?
పేరుకు తెలుసు.
అంతే.
హ్మ్.
ఇది జ్ఞానం అన్నమాట. ఇది జ్ఞానం అంటే ఇదే. అంటే మొట్టమొదటిసారి నువ్వు ఎరుకలో నుంచి జవాబిస్తున్నావు, బట్ అన్కాన్షియస్గా చెప్పట్లే.
హ్మ్.
హ్మ్.
చాలా 99% ఊర్లో ఉండేవాళ్ళు ఏమేమో తెలుసు అనుకుంటున్నారు కదా, వాళ్ళకి నిజంగా చెప్పి రికార్డ్ చేయమంటే వాళ్ళకేం తెలియదు.
హ్మ్.
Blank, they go berserk, zero అయిపోతారు.
అసలు తెలుసు అంటే ఏంటంటే మనం అంటే I mean
ఏదైతే నీ శరీరానికి సంబంధించి అనుభవమైందో అది తెలిసినట్టు నీకు.
అంటే ఇప్పుడు తెలియనిది అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలా?
తెలియడం వేరు, అర్థం చేసుకోవడం వేరు. మళ్ళీ అదే నాకు చాలా
హ్మ్.
రెండింటికి డిఫరెన్స్.
తెలుసు, నాకు చాలా అర్థం కాలేదు. ఇప్పుడు శృంగారం నాకు తెలుసు,
ఓకే.
హ్మ్.
కానీ నాకు అది కాదు, అనుభవంగా తెలుసు నాకు.
ఇన్ఫర్మేషన్‌కి తెలుసు.
హ్మ్.
తెలుసు దీనికి అనుభవానికి డిఫరెన్స్.
అదే చెప్తున్నా, తెలుసుకోవడం వేరు, అర్థం చేసుకోవడం వేరు. ఇది వెరీ థిన్ లైన్ మనం డీల్ చేస్తున్నది. దానికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తే అర్థమవుతుంది.
హ్మ్. ఇవ్వండి.
ఇప్పుడు నాకు తింటే అన్నం అరుగుతుందని తెలుసు,
హ్మ్.
హ్మ్.
ఆకలి తీరుతుందని తెలుసు, కానీ ఆ ఆకలి ఎందుకు అవుతుందో అర్థమవుతలేదు
హ్మ్.
హ్మ్.
అది నేచర్‌లో అలా ఉంది.
నాకు, అర్థం కాలేదు. అది ఉంది, but I have no comprehension capabilities to understand that. ఇది నేను హుందాగా చెప్తున్నా. నాకు చాలా విషయాలు అర్థం కాలేదు, కానీ చాలా విషయాలు తెలుసు నాకు అనుభవంగా.
హ్మ్.
పోనీ గులాబీ స్మెల్ ఎలా ఉంటుందో తెలుసా?
అంటే దాన్ని చెప్పడానికి రాదు.
అసలు ఒకటే వాడు తెలుసా తెలియదా?
తెలీదు.
గులాబీ స్మెల్ తెలుసు,
తెలుసు.
దాన్ని ఎక్స్‌ప్రెస్ చేయడం.
ఎక్స్‌ప్రెస్ చేయడం తెలీదు.
దాన్ని అర్థం కాలేదు నీకు, కానీ తెలుసు.
హ్మ్.
హ్మ్.
సో ఆధ్యాత్మికత అంటే తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం కాదు. అర్థం చేసుకోవడం అనేది మైండ్ వరకే, తెలుసుకోవడం అన్నది mind plus body. Sometimes body may not can understand, but body understand. So ఏది బాడీకి పరిచయమో అది రూఢిగా తెలిసినట్టు నీకు.
ఇప్పుడు పెయింటింగ్ని చూస్తున్నాడు ఒకడు, I'm trying to understand,
కానీ ఏం అర్థం కాదు నాకు.
వాడికి ఏదో అర్థమవుతుంది, వాడికి నచ్చింది అర్థం చేసుకుంటున్నాడు అంతే.
ఓకే.
ఇది ఎలా ఉందంటే ఒక పికాసో పెయింటింగ్ గురించి చెప్తారు.
హ్మ్.
ఒక పెయింటింగ్ ఉంది ఎగ్జిబిషన్లో, వాళ్ళిద్దరు డిస్కస్ చేస్తున్నారు, పీకులాడుతున్నారు, దీని అర్థం ఇది, దీని అర్థం ఇది, ఇది కాస్మోస్ని ఏదో చేశాడు, లేదు లేదు హ్యూమన్ మైండ్ అనే చెప్పాడు. అప్పుడు పికాసో వచ్చి excuse me sorry sir, painting ఉల్టా తగిలిచ్చారని ఇట్లా స్ట్రైట్ పెట్టిపోయాడు. అంటే అది పెయింటింగ్ ఎలా ఉందో కూడా తెలియదు, అది స్ట్రైట్ ఉందో లేకపోతే క్రాస్ ఉందో తెలియదు, but they are already analyzing.
హ్మ్.
Analyze చేస్తున్నది ఏమిటో ఆ ఎదురుగున్నది చెప్పే వరకు నీకు తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఒక మాట చెప్తా, ఒక పెయింటింగ్ చూసి పెయింటింగ్ ఇది నా భావన అన్నావు, ఆర్టిస్ట్ దాన్ని కన్ఫర్మ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇప్పుడు చేస్తున్నా నీకు తెలుసు, పెద్ద థింక్ ఏముండదు అసలు, ఏదో ఒక చిన్న ఒక 0.001% థాట్ ఉంటుంది, దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తామని.
హ్మ్.
పెద్ద కథ ఏమి ఉండదు పెయింటింగ్ వెనక, ఏదో ఒక సంవేదన కలిగింది చేస్తాం అంతే.
హ్మ్.
హ్మ్.
నువ్వు ఆడుకుంటావు యాక్చువల్లీ.
అవును.
ఇప్పుడు పిల్లలు ఆడుకుంటారు కదా, వాళ్ళు ఆడుకుంటారని తెలుసుకొని ఎందుకు ఆడుకుంటారో తెలియదు, అర్థం కాదు వాళ్ళకి.
అవును.
హ్మ్.
ఎందుకు అసలు పిల్లలు ఎందుకు ఆడుకోవాలి చెప్పు,
ఆడుకుంటే ఉంటారు వాళ్ళు, అసలు ఆగనే ఆగరు.
ఎందుకు ఆడుకోవాలి?
అర్థం కాదు అది, బట్ ఆడుకుంటారు, వాళ్ళు ఆడుకుంటారని తెలుసు.
వాళ్ళకి ఇష్టం అట్లా చేయడం, అట్లా ఇష్టం.
ఇప్పుడు అర్థం చేసుకోవడం అనేది రెండు రకాలుగా మనం వాడాలి. కానీ ప్రపంచంలో అర్థం చేసుకోవడం అంటే ఓన్లీ మానసికమే అయింది. మీకు అర్థమైందా అంటే అర్థమైంది సార్, తప్పది.
హ్మ్.
నాకు ఓన్లీ మానసికంగా మాత్రం అర్థమైంది, తెలియలేదు ఇంకా. ఏదేది నువ్వు తెలుసు, డ్రైవింగ్ తెలుసా అర్థమైందా?
అర్థమైంది.
తెలుసు.
తెలుసు.
<laughs>
నువ్వు నడిపింది తెలుసు. ఫిజికల్గా నీ బాడీ ఎక్కడైతే ఇన్వాల్వ్ అవుతుందో, ఎక్కడైతే బాడీ ఒక యాక్టివ్ రోల్ ప్లే చేస్తుందో అక్కడ నీకు తెలుసు.
హ్మ్. తెలుసు.
అంటే నువ్వు తెలుసు అని ఎప్పుడు వాడాలి? నీకు పెయింటింగ్ తెలుసా?
తెలుసు.
నీకు తెలుసు కదా, నాకు కూడా తెలుసు. నీకు పెయింటింగ్ అర్థమవుతుందా?
అర్థమైంది.
చేసేటప్పుడు అర్థమవుతుంది.
పోనీ అసలు ఏమైనా అర్థం ఉంది? నాకైతే అర్థం కాలేదు పెయింటింగ్. నేను క్లియర్ స్టాండ్ తీసుకుంటున్నా. I have no understanding of painting, but I know how to paint. ఆకాశతత్వం పెయింటింగ్ది. జీవితం అర్థం చేసుకోవడానికి ఏం లేదు, జీవితాన్ని జస్ట్ అనుభవించంతే.
హ్మ్.
ఇన్నిటిని అర్థం చేసుకుంటావురా,
అవును, జీవితం పెయింటింగ్ ఒకటేనా ఓన్లీ?
రెండు ఒకటే.
సరే. వేటి వేటిని అర్థం చేసుకోవాలి?
నీకేదైతే జీవితానికి అత్యంత అవసరమో వాటిని అర్థం చేసుకుంటావు అంతేను. ఎగ్జాంపుల్, ట్రాఫిక్ రూల్స్ని అర్థం చేసుకో, తద్వారా నీకు కేసులు గీసులు కాకుండా ఉంటాయి.
హ్మ్.
పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో తెలుసుకో, రాజ్యాంగం తెలుసుకో, పోలీసులతో వ్యవస్థ ఎట్లా ట్రీట్ చేయాలో తెలుసుకో.
హ్మ్. హ్మ్.
అది అంటే అర్థం చేసుకో, తెలుసుకోవడం కాదు, అర్థం చేసుకో.
హ్మ్.
తద్వారా నీ లైఫ్ బాగుంటుంది. దానివల్ల నీకు ఏ ఉపయోగం లేదు. పోలీసులు ఉన్నారు కాబట్టి అది వచ్చింది.
హ్మ్.
తెలుసుకోవడం అట్లా కాదు. తెలుసుకోవడం అనేది నీ జీవితాన్ని వేరే లెవెల్కి తీసుకెళ్తుంది.
తెలుసుకోవడం వల్ల స్టెబిలిటీ వస్తుంది, అర్థం చేసుకోవడం వల్ల నీకు చిన్న సాటిస్ఫాక్షన్ వస్తుంది. As if you know something, I know many things అంటావు. అవి ఎక్కడి నుంచి తెలిసాయి? పుస్తకం ద్వారా తెలుసు. మరి అబద్ధం రాస్తే, ఇప్పుడు ఒకానొక ధ్యాన పద్ధతి ఉంది, వాళ్ళ పుస్తకాలు రాసింది బ్రహ్మబాబా శివుడు ప్రత్యక్షమయ్యాడు.
అబద్ధం.
అది అబద్ధమైతే ఏం చేస్తావు? దాని మీద కదా మొత్తం ఆశ్రమం బిల్డ్ అయింది.
అదంతా అబద్ధమే.
<laughs> ఏం చేస్తావు? కానీ పెయింటింగ్ తెలుసు నీకు, డ్రైవింగ్ తెలుసు, అందులో ఇంత కూడా అబద్ధం లేదు. ఏమైనా అబద్ధం ఉందా డ్రైవింగ్లో? నువ్వు కారు నడిపినప్పుడు అసలు అబద్ధం లేనే లేదు ఇక్కడ. ప్యూర్ యాక్షన్ ఉంది, మంచి చెడులు ఏమి లేవు, యాక్షన్ ఉంది అట్లా. సో అందుకని జీవితం నాకు తెలియదు, అర్థం కాలేదు, కానీ అనుభవంగా జీవితం తెలుస్తుంది నాకు. ఈ క్షణం ఒక ప్లెజెంట్గా ఉన్నట్టు తెలుస్తుంది, కానీ ప్లెజెంట్నెస్ ఎందుకు ఏమిటో అర్థమవుతలేదు. What is it?
A disturbance లేకపోవడం వల్ల వచ్చింది.
అదే అప్పుడే ఫిలాసఫీ వచ్చింది. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ అంతా నాకు తెలిసిన విషయాలు కాదు, నేను అర్థం చేసుకున్న విషయాలు ఎక్కువ చెప్తున్నా.
అంటే అది నిజమే కదా, డిస్టర్బెన్స్ లేకపోవడం వల్ల.
అది ఎవడు కూడా అర్థం చేసుకొని. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా చూడు. ప్రశాంతంగా ఎలా ఉండాలని ఒక వ్యక్తి స్పీచ్ ఇస్తున్నాడు, ఓకే. ఇంకొక వ్యక్తి ఏమీ చెప్పలేదు, ఊరికి ఇట్లా కూర్చున్నాడు ఆయన. రెండిట్లో ఏది పవర్ఫుల్?
కూర్చున్నది.
వాడేం చెప్పలేదే అంటే వాడి స్థితి చాలా అట్రాక్ట్ చేస్తుంది, చాలా కన్వే చేస్తుంది వర్బాటిమ్ కంటే. ఎగ్జాంపుల్ ప్రశాంత్ గురించి
ఎందుకు పవర్ఫుల్ అయింది అది? ఆ స్థితి ఎందుకు అంటే అలా అదే ఎందుకు పవర్ఫుల్ అయింది?
ఇప్పుడు నేను ఒక చిన్న విషయం చెప్తాను నీకు. డ్రైవింగ్ నేర్పిస్తాం అని చెప్పి ఓన్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు నీకు. నువ్వు జాయిన్ అవుతావా? మేము ఓన్లీ చెప్తాం ఎలా డ్రైవ్ చేయాలో, కారు ఇయ్యము, అందులో కూర్చొని నేర్పియం, బట్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నువ్వు జాయిన్ అవుతావా? ఎందుకు జాయిన్ కావు? మంచి ఎక్స్ప్లెనేషన్ ఉంది కదా, నీకు చాలా బాగా అర్థమవుతుంది కూడా. నువ్వు గడగడ ఎగ్జామ్ పెడితే కూడా రాస్తావు. మొదలు కారు ఎక్కగానే డోర్ వేసుకోవాలి, నువ్వు డోర్ వేసుకున్న తర్వాత దాంట్లో బొక్కలో వేలు పెట్టి తిప్పవాలి నువ్వు, అప్పుడు కారు ఉమ్మని స్టార్ట్ అవుతుంది.
సీట్ బెల్ట్ క్లచ్ పట్టి ఫస్ట్.
ఎదురుగా అద్దం ఉండును, అద్దం తుడుచుకుంటే క్లియర్గా కనబడును, తుడుచుకోకపోతే మబ్బుగా కనబడును. ఇదంతా థియరీ. నీకు కారు నడిపేవాడి కంటే గొప్పగా చెప్తాడు అర్థమైన వాడు కాదా?
అవును,
వాడు వాడు రైలు వాడికి ఒక జ్ఞానం ఉండడానికి తెలుసు, వాడు చెప్పలేడు. వాడు ఏమోనండి మనకు తెలియదండి, వాడికి తెలుసు అంతా, వాడు చెప్పనీకి వస్తలేదు, వాడికి చెప్పనీకి రాదు.
ఇదేనా రీజన్ అయితే?
అదే మౌనం అక్కడ వచ్చింది, దక్షిణామూర్తి అదే చేస్తున్నావు కదా. అందుకే నిజమైన వ్యక్తి తానే స్వయం ప్రమాణమై డెమాన్స్ట్రేట్ చేస్తాడు తప్ప మాటల ఆధారం కాదు. ఇప్పుడు మాటలకు పడిపోవాలంటే పొలిటీషియన్ సరిపోదా?
సారా చూసుకుందాం, లుంగి ఇప్పి కొడతా పడిపోతారు. ఇప్పమని చూద్దాం, కొట్టమని చూద్దాం, అసలు అట్లా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా, దాన్ని రియల్గా చేయమని చూద్దాం. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉరకనీకి రాదు, చేత కాదు ఒక్కొక్కడికి. అంత తలా పొట్ట వేసుకొని ఎట్లా ఉరుకుతారా? ఊరికే మాట అర్థమైతుంది ఎదుటి వ్యక్తి హీజ్ యాంగ్రీ అని అర్థమైంది అంతే. అది తెలియడం అంటే ఏంటో తెలుసా? అది నీ యొక్క రియాలిటీ. అందుకే ఆధ్యాత్మికతకి ఇదొక్క చిన్న బైఫర్కేషన్. మాటలు చెప్తుంటే వాడిని విని పడిపోతున్నావా, నువ్వు ఫూల్ అయ్యే అవకాశం ఉంది పుష్కలంగా. మాటలు అటు ఇటు ఉన్నాయి, అతని భాషా సంస్కరణ లేదు, ఏమీ లేదు, కానీ వాడిని చూస్తే చాలా బాగుంది, వాడి ప్రతి కదలికలోనూ స్పష్టత ఉందనుకో, దేనికి నువ్వు వాల్యూ ఇస్తావు అనేది నేను నీకు వదిలేస్తాను. నేనైతే మాటలు అస్సలు కేర్ చేయను.
హ్మ్.
ఒకవేళ ఆ వ్యక్తి సజీవంగా లేకపోతే దాన్ని అప్పుడు ఆడియో గీడియో పట్టించుకుంటా అంతవరకు. సజీవంగా ఉన్నప్పుడు మాటలు ఎందుకురా? ఇప్పుడు నేను చెప్తా, వంట అద్భుతంగా చింపేస్తా, రోజు చెప్తున్నా, సంవత్సరం అయింది, నువ్వేమంటావు?
హ్మ్.
ఒక్కసారి చేయవా ప్లీజ్? నేను చేయకూడదు, ఎందుకంటే చేసి తెలిసిపోతుంది, నేను ఓన్లీ మాట్లాడతా అంతే. అసలు బిర్యానీ ఎలా చేస్తానో చెప్తాను నీకు ఈరోజు. నువ్వు 100% విన్నావు, బక్వాస్ బంద్ గారు టూ మచ్ అయింది ఇప్పటికే అంటావా లేదా? నేనైతే అంటా.
హ్మ్.
అందుకే అంటారు కదా, action speak louder than verbatim.
హ్మ్. అవును.
అంటే లక్ష మాటల కంటే ఒక్క చేష్ట,
ఒక పని.
చేత
చేసి
ఆ చేష్ట ఒక సమగ్రతలో నుంచి బయటకు వచ్చింది అనుకో. ఇప్పుడు రమణ మహర్షి చదవనేకూడదు అసలు రమణ మహర్షి గురించి.
చూడాలి.
ఆ వ్యక్తిని చూస్తే తెలిసిపోతుంది ఆయన ఏం చెప్తున్నాడు. స్థితే సర్వకాల సర్వవస్థల్లో ప్రశాంతంగా ఉన్నాడు. సర్వకాల సర్వవస్థల్లో దేన్ని పట్టించుకోలేదు. సర్వకాల సర్వవస్థల్లో తన పని ఏదో దాన్ని సమగ్రంగా చేసిండు. సర్వకాల సర్వవస్థల్లో అందరినీ సమానంగా ట్రీట్ చేసిండు, అమ్మతో సహా, ఎవడు ఎక్కువగా తక్కువగా. అక్కడ ఏది అవసరమో అదే ఉంది, మిగతాది ఏది లేదు. రమణ మహర్షి శరీరం మారింది, ఏం మిగతాది ఏం మారలే.
హ్మ్.
అది ఎంత సెటిల్ అయింది చూడు అసలు. అంటే రూఢిగా తెలిస్తే తప్ప నువ్వు అట్లా కూర్చోలేవు. అది చెప్పడం కుదరదు కాబట్టి నువ్వు ఎవరో చూసుకో, విచారణ చేయాలి. దాన్ని చిన్న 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 ఎగ్జాంపుల్స్తో విచారణ చేయొచ్చు.
ఎలా?
అదే నీవెవరు కాదో తెలిస్తే నువ్వెవరో తెలుస్తుంది.
నేనెవరు కాదు తెలుసుకోవడం ఎలా?
ఇది ఎట్లా? ఇందులో నీవేవి?
ఏవి నావి కాదు.
అట్లా తెలిసిపోయింది కదా. తద్వారా నీదేదో తెలిస్తే నీవేవి కావో తెలుస్తుంది.
ఇవంటే నేను కొనలేదు కాబట్టి నావి కావని చెప్తున్నా.
ఎగ్జాంపుల్ అదే ఇప్పుడు ఎగ్జాంపుల్ పేరు ప్రఖ్యాతులు, అది నేనుతో ఐడెంటిఫై చేసుకున్నాను.
నాది
పేరు ప్రఖ్యాతులు లేకపోతే నువ్వు విచారణ అంటే అదే, అసలు భూమి మీద అసలు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయా?
కాదు, లేకపోతే ఓకే, ఉన్నాయి కదా.
దానివల్ల నీకు ఏమిటి లాభం?
ఒకడికి దాని నుంచే హ్యాపీ ఫీల్ అవుతారేమో వాడు. అది ఉంటే వల్ల
అది పోతే
హ్యాపీనెస్ పోతుంది.
పోతే పోతుంది.
తద్వారా నిన్ను ఫ్లక్చువేట్ చేస్తున్నది నీకెందుకు? ఎగ్జాంపుల్, నువ్వు ఆరోగ్యం స్థిరంగా ఉండాలని కోరుకుంటావా? గంట ఆరోగ్యము, గంట అనారోగ్యము, గంట అట్లా కోరుకుంటావా? పోనీ
స్థిరంగా ఉండాలి.
స్థిరంగా. అట్లా ఆ స్థిరత్వం కోరుకునేవాడికి రమణ మహర్షి అర్థమవుతాడు. అంటే ఏది ఉన్నా లేకపోయింది. ఈరోజు రమణ మహర్షి చెప్పిన ఉపదేశసారంలో రెండవ దాంట్లో ఒకటి ఉంటుంది అనమాట, ఏది ఉన్నా లేకపోయినా నేను బాగున్నాను అన్న స్థితి అల్టిమేట్ అన్నట్టు.
హ్మ్.
ముందే చెప్తున్నా, ఏది ఉన్నా లేకపోయినా ప్రకృతి పరమైన ఎలాగ ఉంటాయి, ఏవేవి నీ చేతిలో లేవో అవన్నీ కొనసాగుతున్నాయి. హృదయ స్పందన కొనసాగుతాయి, శ్వాస కొనసాగుతుంది, నీ చేతిలో లేదు అది, నువ్వు దానికి ఉత్తరాధికారివి కాదు. కానీ పేరు ప్రఖ్యాతులు నీ చేతులు ఉన్నాయి, డబ్బు నీ చేతులు ఉంది, కుటుంబం నీ చేతులు ఉంది, బంధాలు నీ చేతులు ఉన్నాయి, అనుబంధాలు నీ చేతులు ఉన్నాయి, ఉద్యోగం నీ చేతులు ఉంది. అవే నిన్ను పరిచయం చేస్తున్నాయి అని తెలుసుకుంటున్నావు. ఎవరికైనా తెలుస్తుంది కొంచెం బుర్రుంటే. సో మనం సబ్జెక్ట్ని డీవేట్ అయిపోయి ఎటో వెళ్ళిపోయినాం.
హ్మ్.
నేనేం చెప్పాలనుకుంటుందంటే కొన్ని విషయాలు తెలుసుకో, అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు.
పెయింటింగ్స్ ఇట్లాంటివి.
దాని న్యూయాన్సెస్ అర్థం చేసుకోవడం వేరే.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఏ బ్రష్ వాడాలి అర్థం చేసుకో, ఏ కలర్ అయితే అర్థం చేసుకో.
ఓకే.
But what is painting, just jump into it.
మరి కొంతమంది పెయింటింగ్స్ పెట్టిన తర్వాత, ఎగ్జిబిషన్ చేసిన తర్వాత దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎందుకని?
వాళ్ళు పెయింటర్స్ కాదు, వాళ్ళు సెల్లర్స్.
<chuckles> హుహుహు.
వాళ్ళు అసలు పెయింటింగ్ వేసిందే ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఉండడానికి. ఇప్పుడు నేను ఈ పుస్తకంలో ఏముంది చెప్పంటే రాసిందే చెప్పకుండా ఉండడానికి డైరెక్ట్.
ఎక్స్ప్లెయిన్ చేయకూడదని ఎవరు అన్నారు?
నేనైతే చేయను, నువ్వు స్టాండ్ తీసుకో, ఇంకా చెప్పు,
ఓకే.
హ్మ్.
గంటలు గంటలు చెప్పు.
చెప్పుకుంటూ కూర్చోవాలి గానీ పెయింటింగ్ ఎందుకు చేసుడు?
ఇవన్నీ చెప్తున్నావు, నువ్వు చెప్పింది వాడికి అర్థమవుతున్న గ్యారెంటీ ఉందా? నువ్వు సర్టిఫికేట్ చూసి చెప్తున్నావా? నేను యాప్ ఉంటుందా నేను చెప్పేది కనిపిస్తుంది? ఏం లేదు కదా, జస్ట్ గాల్లో చెప్తున్నావు అంతే, నీ నోటి తీట.
నీకు నచ్చింది నువ్వు చెప్తున్నావు.
ఇప్పుడు యూఎస్లో ఏ ఎగ్జిబిషన్లోనూ ఏ ఆర్టిస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడం ఉండదు
మరి డిస్క్రిప్షన్ కూడా ఉండదు ఎక్కడ.
అసలు. ఇంకొకటి, ఇప్పుడు విన్సెంట్ వ్యాంగో పెయింటింగ్ ఉంది, చచ్చిపోయిండ్రా, ఇప్పుడు ఎవరు చెప్పాలి? ఇప్పుడు ఎవరు చెప్పాలి దానికి?
అది రాసి పెట్టిండా దానికి అంటే.
ఇప్పుడు
చచ్చిపోతే ఎలాగో ఎవడు చెప్పడు, బ్రతుకున్న.
నువ్వు లేదు, నువ్వు దాన్ని సజీవంగా మార్చి పక్కకు జరిగిందా, you understand.
హ్మ్.
నువ్వు అర్థం చేసుకో, నువ్వు అర్థం చేసుకోకపో అది నీ చేతిలో ఉంది. నేనేమంటా తెలుసా, అసలు పెయింటింగ్ దేనికి, ఆర్ట్ దేనికి అనేది నేను నా నిర్వచనం ఇచ్చి ముగిస్తాను.
ఆ!
జస్ట్ నీలో ఒక ప్లెజెంట్నెస్ తక్షణం క్రియేట్ అయితే that is art for you.
Okay.
అంతే, ఇంక అంతకుమించి ఇంకా వేరే డెఫినేషన్ లేదు. ఆకాశం చూస్తే నాలో ప్లెజెంట్నెస్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు నువ్వు ఎక్కువసేపు ప్లెజెంట్గా ఉండాలనుకుంటున్నావు నీ లైఫ్లో, అయిపోయా, దానికి ఆర్ట్ ఉపయోగపడితే ఆర్ట్ని తీసుకో.
హ్మ్.
అప్పుడు నువ్వేం చేస్తున్నావు, ఎంపిక వస్తుంది. ఈ పెయింటింగ్ వద్దు, ఆ పెయింటింగ్ అంటే అర్థమైంది, ఈ పెయింటింగ్ బాగలేదని కాదు, ఇది నీ యొక్క స్వభావానికి చాలా దగ్గరగా ఉంది అంతే.
హ్మ్.
ప్లెజెంట్గా అది చూడగానే ఆ రంగులు, ఆ కంపోజిషన్ నాకు ఒక ప్లెజెంట్, అంతకంటే తెలియదండి. వాడు నిజమైన పర్సన్, నిజమైన ఆర్ట్ లవర్ వాడు. ఏ నాకు తెలియదండి పెయింటింగ్ అంటే ఏమిటో, బట్ చూస్తే హాయిగా బాగుంది. ఇప్పుడు మనం వెనక చెట్టు పెట్టినాం పెద్దది, ఆ చెట్టు గురించి ఏమన్నా అర్థమైందా చెప్పు.
హ్మ్.
కానీ ప్లెజెంట్గా ఉందా లేదా?
హ్మ్.
నాకు 100% నేను రాత్రి అర్ధరాత్రి లేచి నేను చూసిన, మళ్ళీ పోయి పొద్దున్న నిద్ర లేచి చూసి వచ్చిన, పోయి ఉత్తదే పోయి దాన్ని మట్టి గిట్టేసి మొత్తం చేసి వచ్చిన, ఏం వస్తుందిరా నాకు? ప్లెజెంట్నెస్ వస్తుంది నాకు 100%. బాలాజీతో ఉంటే నాకు ప్లెజెంట్గా ఉంది, అంతకుమించి ఏ రీజన్ లేదు.
హ్మ్.
వాడెంత తోపై అన్ప్లెజెంట్ ఉంటే తీసి బయట నూకను, కడ్రాయర్రా ప్లెజెంట్గా ఉంటేనే వేసుకుంటాం అంత. అంత దేనికని ఇంకేమన్నా కారణం ఉంటుందో చెప్పు. ఇప్పుడు ₹1 కోటి షర్ట్ ప్లెజెంట్గా లేదు, దేనికి? హాయిగా ఉండేసి హాయిగా అనిపించారు అన్నమాట. ఇప్పుడు నేను రమణ మహర్షిని చూస్తే నాకు pleasantness, I don't understand him but I know him.
హ్మ్.
అన్నిటికి తేడా ఉంది. అండర్స్టాండ్ వచ్చిందా మైనస్ దూరింది. అర్థం చేసుకునేది ఎప్పుడు సమగ్రంగా ఉండదు, తెలియడం ఎప్పుడు సమగ్రంగా ఉండదు. తెలుస్తుందంటే నీ స్వానుభవం ఆధారమవుతుంది. అర్థం చేసుకుంటున్నావు అంటే ఓన్లీ మనసు ఒక్కటే, ఆలోచనలు అటు ఇటు చేసి నువ్వు ఒక చిన్న ఫిలాసఫీ క్రియేట్ చేసుకుని నీ కంక్లూజన్కి వచ్చేసి నువ్వు ఎప్పుడు ప్రాక్టీస్ చేయలేదాన్ని. నేను యూట్యూబ్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పిన ఒక సార్ గురించి, మోహన రాగం ఎంత గొప్పదని చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
అసలు one of the greatest ragas in music, Mohana raga, and it is created by Lord Krishna,
హ్మ్.
and it is an octave called అంటే పంచాక్షరి, సరిగ పదస సదప గరిస అని చెప్తుంటే నేను అనుకున్నా ఇతను మోహన్ రాగం ఎంత బాగా, నాకు సంగీతం రాదండి, పుస్తకంలో చదివి చెప్పాను. ఓయమ్మా ఎంత స్వరమధురమైనటువంటి మోసం అది. అదే మా సార్ అనుకో, వాయించుబే గుట్లే అంటాడు అంతే, వచ్చా ఆయనకు రానోడు ఎంత బాగా చెప్తున్నాడు చూడు. అసలు తెలిసిన వాడు ఎట్లుంటాడు, ప్రకృతి లాగా ఉంటాడు, అన్ప్రిడిక్టబుల్.
హ్మ్.
అర్థం చేసుకున్నవాడు లాజికల్, వాడు ఎప్పుడు లాజికల్గా వ్యవహరిస్తూ ఉంటాడు. తప్పటలేను,
హ్మ్.
I'm not saying they are wrong, but very limited. Understanding falls in the category of limitations. తెలిసింది కొంచెమే ఉంటుంది ఎప్పుడైనా. ఇది చాలా విషయాలు తెలుసు అట్లా ఉండదు. ఎందుకంటే ఫిజికల్ రియాలిటీ ఇన్వాల్వ్ అయితేనే తెలియడం.
హ్మ్.
ఓన్లీ మైండ్ ఒక్కటి ఇన్వాల్వ్ అయితే అండర్స్టాండింగ్. మైండ్ లేకుండా అసలు అర్థం చేసుకోవడం అనేది ఉందా ఏమన్నా? Is there anything we understand? Mind లేకుండా చాలా అనుభవించవచ్చు రోయ్. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి పిచ్చోడు ఉన్నాడు, చలి అనుభవిస్తాడు వాడు. చలి తెలుస్తుంది కదా, ఆకలి తెలుస్తుంది, శృంగారం తెలుస్తుంది, ఒక వ్యక్తి యొక్క ప్రజెన్స్ కూడా తెలుస్తుంది నీకు తెలుసా? ఒకరితో ఉంటే బాగుంటుంది తెలీదా నీకు?
హ్మ్.
అంటే అలాంటి వ్యక్తి ఉంటే నీ బాడీ తేలికైపోతుంది. బాడీకి తెలుస్తుంది. ఉత్తమ మైండ్కి తెలిసి ఎవడు సంసారం చేయడు, బాడీకి తెలియాలి. నాకు సైకలాజికల్లీ I like him, బాడీకి కూడా నచ్చాలి. అంతెందుకు, కలుసుకున్న తర్వాత హగ్ చేసుకుంటుందా లేదా శరీరం? జస్ట్ చెప్పుకుంటే బాగుంటుంది కదా, అక్కడే ఉండు, జస్ట్ హాయ్ అంతే, I'm understanding అని చెప్తే అయిపోతుంది కదా. బాడీ ఎందుకు వచ్చింది మధ్యలో? ఎంత గట్టి కౌగిలించుకుంటుంది తెలుసా? If you really like somebody.
అవును.
నేను దానికి ఒక చిన్న ఫిలసాఫికల్ ట్రీటీ రాసిన ఒకప్పుడు, నాకు ఒకసారి ఒక సంవేదన కలిగింది, అది వాస్తవికత. అది ఒక సినిమాలో పెట్టొచ్చు.
హ్మ్.
అంటే ఒక అమ్మాయి అబ్బాయి పరిగెత్తుకొని వచ్చి ఇతన్ని బలంగా కౌగిలించుకొని ఇట్లా రెక్కలు ఇరిగిపోయే విధంగా పట్టుకుంది. Actually she wants to go out of him. అతను ఒక ద్వారం అయ్యాడు, అతను తను దాటుకుని పోవాలని చూస్తుంది. శృంగారంలో కూడా అదే జరుగుతుంది. కొంచెం దూరం మొత్తం దూరం వెళ్ళిపోవాలనుకుంటున్నాం, కుదురుతలేదు.
అర్థం కాలేదు.
కాదు, it's a fact అది. అంటే you want to disappear, నిజం అది. అంటే ప్రకృతి ధర్మం అది. ఇప్పుడు గురువు నీలోకి నన్ను తీసేసుకో అంటారు, ఎట్లా తీసుకుంటాం?
హ్మ్.
Physically it is not possible.
హ్మ్.
అందుకే ఒక బలమైన షేక్ హ్యాండ్ ఉందా అంటే you want to enter into that being somewhere.
హ్మ్.
హ్మ్.
నేను ఒక చిన్న లాస్ట్ ఒక విషయం చెప్తా. ఒక మంచిగా పాట పాడాడు ఒకడు, పెయింటింగ్ వేశాడు, వెరీ నైస్ పెయింటింగ్ అని హగ్ చేసుకున్నాడు. బేసికల్గా అతను నీలో ఉన్న పెయింటింగ్ అతనికి హగ్ చేసుకున్నాడు, బాడీని కాదు.
ఓకే.
దో బాడీ ఎక్స్పీరియన్సెస్ సంథింగ్. అతను చాలా గొప్పవాడు కానీ కౌగిలించుకుంటే దరిద్రంగా అనిపించింది అంటది బాడీ. ఉన్నది కదా బాడీ అండర్స్టాండింగ్ యాక్చువల్గా మోస్ట్ ప్రామినెంట్.
అందుకే తిట్టడం అనేది అంత కాన్సిక్వెన్సెస్ దారి తీయదు, కానీ కొడితే చాలా ప్రాబ్లం.
అవును.
ఎందుకంటే బాడీని టచ్ చేస్తావా నువ్వు, బాడీకి విలువ లేదనుకో అసలు అట్లా ఎట్లా అంటారు, ఆలోచించు ఊరికి. సో అందుకని నేనేం చెప్పాలనుకుంటున్నా, ఆకాశము నాకు అర్థం కాలేదు, నేను అర్థం చేసుకోను. నేను ఆకాశం నాకు ప్లెజెంట్నెస్ ఇస్తుంది, చెట్లు ప్రకృతి నాకు అర్థం కాలేదు, అది నాకు ప్లెజెంట్నెస్ ఇస్తుంది. అట్లాగే రాగాలు అర్థమైనాయి, సంగీతం నాకు అర్థం కాదు.
ఆకాశం గురించి చిన్నప్పుడు ఒకటి సమ్మర్లో మనం చిన్నప్పుడు ఊళ్ళో ఉన్నప్పుడు ఏం చేసామంటే బయట మంచం వేసుకొని పడుకొని ఆకాశం నక్షత్రాలు చూస్తుంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది నిజంగా.
అంతే, ఏం తెలియదు,
ఆకాశం అంటే అదే గుర్తొస్తుంది నాకు.
ఏమి తెలియదు. ఇప్పుడు చూడు అంటాను చూసినావా, నేను చూడు చూడంట, ఆకాశాన్ని చూసినట్టు చూడాలని. అంటే you are not just here to understand with mind, దాని డీపర్ లెవెల్స్ ఉంది. అంటే అనుభవించడం ఉంది, అనవసరంగా ఎందుకు అర్థం చేసుకోవడం. ఆకాశం అనగా ఎందుకు అనుభవించడానికి అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక అమ్మాయిని అర్థం చేసుకుని అనుభవించుతావా, అర్థం చేసుకోకుండా కూడా అనుభవించవచ్చు. ఒక ఇద్దరు కలిసి ఉండాలంటే ఇది చాలా గొప్ప సూత్రం ఇది. అసలు ఒకరినొకరు అర్థమే చేసుకోదంటే మైండ్ని పక్కకు పెట్టు, చెత్త బుట్టల, జస్ట్ బీ టుగెదర్. కొట్లాట్లు అన్ని మైండ్ వల్ల వస్తున్నాయా లేదా, అయిపోయాయి. నేను దాన్ని తీసి చెత్త బుట్టలో పడేసిన. అవసరానికి ఒక టూల్ లాగా వాడుకుంటుంది తప్ప నాకు అది ఇంట్లో కట్టేసిన కుక్కలాగా ఉండాలి మైండ్ అంతే. మనం ఆడుకున్నప్పుడు గొలుసిప్పుతాం, లేకపోతే ఆడ ఉంటుంది అంతే. ఎట్లా కనిపిస్తుంది ఇది? ఇంకేమైనా చేయొచ్చారా? బాగానే ఉందా?
బాగుంది.
చివరిగా ఒకటి రాస్తా. అరే సంతకం ఏమని పెడతా గెస్ చేయరా చూద్దాం.
అందరూ
సంతకం ఒకవేళ ఉంటే దీనికి ఏమని ఉంటుంది?
మారుతుందా?
చిన్నమ్మ రాయండి.
నా సంతకం బే.
ఒక అనామకుడు.
అనామకుడు అకారణంగా గీసింది.
అంతే. సెలవు.